కుజుడు ఈ నెల పదిహేనవ తేదీన మకర రాశి నుండి కుంభరాశిలోకి అడుగుపెట్టనున్నారు. ఇప్పటికే శనీశ్వరుడు కుంభరాశిలో ఉండటంతో మార్చి పదిహేనున శని కుజుడు కలయిక ఏర్పడనుంది. ఈ అరుదైన గ్రహాల కలయిక వలన కొన్ని రాశులకు చెందిన వారికి శుభప్రదంగా ఉండనుంది. ముఖ్యంగా మూడు రాశులకు చెందిన వారికి రాజయోగం పట్టనుందని జ్యోతిష్యులు తెలిపారు. ఆ రాశులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాల్లో అంగారకుడు ఉగ్ర స్వభావం కలవాడు. ఈ గ్రహాన్ని కుజుడు అని కూడా అంటారు. జాతకంలో కుజుడు దశమ స్థానంలో స్థానబలం కలిగి ఉంటాడు. నవగ్రహాలకు సర్వసైన్యాధ్యక్షుడిగా వ్యవహరిస్తాడు. అంతేకాదు ధైర్యవంతుడిగా కూడా ఉంటాడు. ఈ నేపథ్యంలో కుజుడు ఈ నెల పదిహేనవ తేదీన మకర రాశి నుండి కుంభరాశిలోకి అడుగుపెట్టనున్నాడు. ఇప్పటికే శనీశ్వరుడు కుంభరాశిలో ఉండటంతో మార్చి పదిహేనున శని కుజుడు కలయిక ఏర్పడనుంది. ఈ అరుదైన గ్రహాల కలయిక వలన కొన్ని రాశులకు చెందిన వారికి శుభప్రదంగా ఉండనుంది. ముఖ్యంగా ఈ మూడు రాశులకు చెందిన వారికి రాజయోగం పట్టనుంది. ఆ రాశులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశికి చెందిన వారికి శని కుజుల కలయిక వలన అనుకోని విధంగా లాభాలను అందుకుంటారు. ఎప్పటి నుండో వాయిదా పడుతున్న పనులు పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఉద్యోగులకు శుభ సమయం. భార్యాభర్తల మధ్య ఉన్న వివాదాలు తొలగి సంతోషంగా జీవిస్తారు. జీవిత భాగస్వామి మద్దతుతో కెరీర్లో ముందుకు సాగుతారు. ఆర్థికంగా శుభ ఫలితాలను అందుకుంటారు. సింహరాశి. ఈ రాశికి చెందిన వారికి కుజ సంచారం శుభ ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా లాభాలను అందుకుంటారు. ఎప్పటి నుండో పెండింగ్ పడుతున్న పనులలో కదలిక ఏర్పడి కొంచెం ముందుకి సాగుతారు. కెరీర్ పరంగా ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగస్తులు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. అంతేకాదు డబ్బుల విషయంలో పలు రకాలుగా సంపాదించే అవకాశం ఉంది. ఎప్పటి నుండో ఇబ్బంది పెడుతున్న సమస్యల నుండి బయటపడతారు. కుంభరాశి. ఈ రాశిలో ఇప్పటికీ శనీశ్వరుడు ఉన్నాడు. మరికొన్ని రోజుల్లో కుజుడు కూడా ఈ రాశిలోకి ఎంట్రీ ఇవ్వనున్నాడు. దీంతో శని కుజుల కలయిక ఈ రాశికి చెందిన వారికి అనుకోని అదృష్టాన్ని తీసుకొని వస్తుంది. ఆర్థికంగా శుభ ఫలితాలను అందుకుంటారు. వ్యాపారస్తులు పెట్టుబడుల విషయంలో లాభాలను అందుకుంటారు. షేర్ మార్కెట్ రంగంలో ఉన్న సింహరాశి వ్యక్తులు ఊహించని లాభాలను అందుకుంటారు. చేపట్టిన పనుల్లో విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఈ రాశికి చెందిన వారు సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.